ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసు. వీరికి నవంబర్ 2వ తేదీ ఆదివారం రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ ద్వారా ఊహించినటువంటి వార్త అనేది తెల్లవారితే సాయంత్రం లోపు మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పుగా ఇది చోటు చేసుకోబోతుంది అన్నమాట. కాబట్టి మీ జీవితంలో రేపటి రోజున జరగబోయేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అసలు మనం గమనించినట్లయితే ఆ యొక్క వార్త అనేది మీ యొక్క జీవితంలో ఏదైనా మార్పులను తీసుకురాబోతుంది, అసలు ఎటువంటి వార్త అనేది మీకు అందబోతుంది. అయితే ఈ వారమంతా కూడా మీరు ఊహించినటువంటి ఒక శక్తిని అయితే పొందుకోబోతున్నారండి. ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కంచి కామాక్షి అమ్మవారి యొక్క జ్యోతిష్యాలయం గురువు గారు సీతారామరాజు గారు. మనం ఎక్కడున్నా కూడా గురువు గారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అయితే సరిపోతుందండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9172001817. చాలా నమ్మకమైనటువంటి గురుగారండి. మీకు ఏ సమస్యకైనా కానీ తనకి తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు గురువుగారు తెలియపరుస్తారండి. స్త్రీ పురుషులకు వశీకరణ చేయబడనండి. మీకు ఎటువంటి రకమైనటువంటి సమస్యలకైనా గురువుగారి దగ్గర 100% శాశ్వత మార్గం అయితే మీకు కలుగుతుందండి. ఒక్కసారి సంప్రదించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని 12వ రాశి, పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి అధిపతి గురువు. రేపటి రోజున మీ యొక్క జీవితంలో మరి ఎన్నో అనూహ్యమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి అన్నమాట. ఒక అందమైనటువంటి మీరు ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ రూపంలో ఒక జీవితం అనేది మీ యొక్క జీవితాన్ని కూడా ఒక అందమైనటువంటి రూపంగా మార్చిపోతుంది అన్నమాట. తెల్లవారగానే మీ యొక్క జీవితంలో ఒక అద్భుతం అనేది చోటు చేసుకోబోతుందండి. ఆ యొక్క ఫోన్ కాల్ అనేది కాదండి, ఒక మీ యొక్క భాగ్యానికి మలుపు తిప్పేటువంటి ఒక ఊహించినటువంటి ఒక భాగ్యము అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీకు ఏ విధమైన భాగ్యము అనేది దక్కుతుంది అని తెలుసుకునే ముందు ఈ యొక్క రాశి వారు చాలా అందమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఎవరిపైన కానీ ఏదైనా ఒక చిన్నపాటి కోపం వచ్చినా కూడా మనస్ఫూర్తిగా ఇది వీరికి ఉండదండి. ఎప్పుడూ కూడా అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఒకే విధంగా చూస్తూ ఉంటారన్నమాట. అంటే ఎంత మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఈ రోజు మీరు తెలుసుకునేటువంటి ఒక కొత్త విషయం అనేది మీరు ఊహించినటువంటి కోణంలో ఉంటుందన్నమాట. మనసు అంతా కూడా ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క అంతరంగంలో ఏదో ఒకటి జరుగుతుంది అనేటువంటి ఊహ అనేది, సందేహము అనేది వీరికి ఎప్పుడు కూడా కలుగుతూ ఉంటుందండి. ఈ రోజు మీకు ఇది అంతా కూడా సత్యంగా నిలబడబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇది అంతా కూడా మీకు ఎందుకు జరుగుతుంది అంటే ఇటీవల రోజుల్లో ఎంతో సంతృప్తికరమైనటువంటి రోజుగా మీకు నడుస్తుందండి. చాలా కాలం తర్వాత మీకు ఈ రోజు మీరు దేని మీద అయితే ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారో దానిలో మీకు అంతా కూడా వ్యతిరేకతగా కనిపిస్తూ ఉండో, అంటే మీకు కుటుంబ సమస్యల్లో కానీ, లేదంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో కానీ, లేదంటే మీ యొక్క ప్రేమపరమైనటువంటి వ్యవహారాల్లో కానీ, లేదంటే వ్యాపార జీవితం కావచ్చు, లేదంటే మీకు ఉద్యోగ జీవితం కావచ్చు, ఈ విధంగా మీకు ఒక మౌన పోరాటం అనేది మీ యొక్క మనసు అనేది చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది అంతా కూడా ఈ యొక్క ఆదివారం రోజున మరింత విరమించుకునేటువంటి రోజుగా మీ యొక్క జీవితంలో నిలబడుతుంది అని చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క ఆదివారం రోజు మీ యొక్క జీవితంలో మరి ఎన్నో అనూహ్యమైనటువంటి కారణాలు అయితే మీకు మీ యొక్క జీవితంలో ఎదురవబోతున్నాయి అని చెప్పాలండి. అంటే ఏదైనా కానివ్వండి, మీ యొక్క జీవితంలో మీరు కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని, మీరు ఊహించినటువంటి కొన్ని విషయాలను ఆర్థిక పరంగా కానీ, లేదంటే అప్పుల బాధలతో ఇబ్బందులు పడేటువంటి వారికి కానీ, ఈ విధంగా అన్ని విధాలుగా కూడా మీకు అంతా మీలో ఒక ఆసక్తికరమైన మార్పును తీసుకువస్తుంది అని చెప్పుకోవచ్చండి. తెల్లవారితే ఒక ఫోన్ కాల్ రూపంలో ద్వారా వచ్చేటువంటి ఆ యొక్క వార్త ఏమిటి, అసలు ఏ విధమైన ఫోన్ కాల్ అనేది మీకు చెందబోతుంది, దీని ద్వారా ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క రాశి వారికి ఒక ఆశీర్వాద రూపంలో కానీ రూపంలో మీకు అందుతుందండి. ఇది మీరు ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ అండి. ఇది ఎవరి ద్వారా కూడా మీకు అంటే మీకు తెలియనటువంటి ఒక అనూహ్యమైనటువంటి ప్రదేశంగా మీకు ఇది చోటు చేసుకోబోతుంది. మరి సాయంత్రం లోపు మీరు అందుకునేటువంటి ఆ యొక్క శుభవార్త, దేవుడు మీకు పంపినటువంటి ఒక శుభవార్త అనేది మీకు చాలా ఆనందాన్ని కలిగింపచేస్తుంది. ఈ ఫోన్ కాల్ వెనుక మరింత భాగ్యము అనేది దాగుంది అని మీరు అనుకోవాలి. ఒక రకంగా చూసినట్లయితే ఇది మీ యొక్క పాత స్నేహితుడి ద్వారా వచ్చేటువంటి ఒక ఫోన్ కాల్ అండి. మీ యొక్క బంధం మళ్ళీ తిరిగి పునరుద్ధరించుకునే విధంగా, ఈ విధంగా ఎవరైతే మీ యొక్క స్నేహితులు దూరంగా ఉండి చాలా రోజుల నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి వ్యక్తులు ఉన్నారు, ఈ విధంగా మీ యొక్క బంధము అనేది దగ్గరయ్యి ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో ఒక మార్పు అనేది జరగబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చిన్న చిన్న మనస్పర్ధల చేత ఎవరైతే ప్రేమికులు దూరంగా ఉండి విడిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారో వారు మళ్ళీ మీ యొక్క సమస్యలను అన్నింటినీ కూడా మీకు మీరుగా గ్రహించుకొని మళ్ళీ తిరిగి మీ యొక్క బంధాన్ని పునరావృతం చేసుకునేటువంటి పరిణామాలు కూడా అధికంగానే కనబరుస్తున్నాయండి. ఇక మరికొంతమందికి ఇది ఒక కొత్త ఆఫర్ లాగా, మరికొంతమంది ఉద్యోగాలకు కొత్త అవకాశాన్ని ఇచ్చేటువంటి ఫోన్ కాల్గా కూడా మారవచ్చు. మరికొంతమందికి అయితే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క మొదటి సంకేతంగా నిలబడి ఉంటుంది అన్నమాట. ఇది మీరు ఒక్కసారిగా ఉప్పొంగిపోయేటువంటి విషయంగా చెప్పవచ్చండి. మీకు ఊహించినటువంటి ఒక అదృష్టం అనేది కూడా మీకు కలగబోతుంది. ఆ యొక్క ఫోన్ కాల్ అనేది మీకు సాయంత్రానికల్లా ఒక ఆనందకరమైనటువంటి ప్రచారంగా మారబోయేటువంటి అవకాశంగా చోటు చేసుకోబోతుంది. ఇక ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క ఫోన్ కాల్ అనేది ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే మీరు ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో అది మీ యొక్క జీవితంలో ఎంతో ఆనందదాయకంగా మారిపోబోతుందన్నమాట. ఇక అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి తరపున కూడా కొన్ని శుభవార్తలు మీరు అందుకునేటువంటి ప్రశంసలు అయితే ఖచ్చితంగా కనబరుస్తున్నాయండి. అది మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీ యొక్క సంతానపరమైనటువంటి విషయం కావచ్చు, లేదంటే ఉద్యోగంలో మార్పు కానీ, వ్యాపారంలో మార్పు కానీ, లేదంటే మీ యొక్క ఆర్థిక అభివృద్ధి గురించి ఒక కొత్త మార్గంలో మీ యొక్క నడవడిక కానీ, ఈ విధంగా ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీరు ఊహించినటువంటి పరిణామాల్లో అయితే ఖచ్చితంగా చోటు చేసుకోబోతున్నాయండి. మీరు ఎంతో హ్యాపీగా ఉండేందుకు మీ గుండు జల్లుమనేటువంటి ఒక వార్త అయితే మీరు వినబోతున్నారన్నమాట. ఇక మీకు కొన్ని వ్యతిరేకమైనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో జరుగుతున్నాయి అన్నా కానీ, మీరు ఊహించినటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకుంటున్నాయి అన్నా కానీ, మీకు అయితే ఈ యొక్క గురుగ్రహ ప్రభావం అనేది మీకు అధికంగా ఉండబోతుంది అండి. గురు దృష్టి ప్రభావితమైనటువంటి బలమైనటువంటి పరిణామాల్లో ఒక ఊహించినటువంటి మార్పును అయితే మీకు తీసుకురాబోతున్నాయి. ఒక దివ్యశక్తి కలిగినటువంటి ఒక మంచి అంశంగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది అనమాట. మీకైతే ఈ యొక్క గురుబల దృష్టి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఊహించినటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా మీకు అంతా కూడా మీ యొక్క జీవితాన్ని అంతా కూడా ఊహించినటువంటి ఆనందకరమైన మార్పును తీసుకురాబోతుందండి. ఆ యొక్క ఫోన్ కాల్ అనేది ఆ యొక్క పరమశివుడే మీకు ఊహించినటువంటి పరిణామాలు అనేవి తీసుకురాబోతున్నాడు అనేటువంటి ఒక పరిణామంగా మీరు భావించుకోవాలి అనమాట. అయితే మీరు మీ యొక్క గత కాలంలో ఎదుర్కొన్నటువంటి దుష్భావాలు, ఫలితాలు అన్నీ కూడా వాటికి తగినటువంటి ఫలితాన్ని అయితే మీకు అందించబోతున్నాయండి. అయితే మీకు గత కాలంలో ఎదురైనటువంటి చెడు చూపులు, చెడు ప్రభావాలు, చెడు ఇబ్బందులు అన్నీ కూడా ఇటువంటివి అన్నీ కూడా మీకు ఎంతో ఆనందదాయకమైనటువంటి వార్తలుగా మీకు మిగలబోతున్నాయి అనమాట. మరి ఇంతకీ ఈ ఫోన్ కాల్ వల్ల మీకు రాబోయేటువంటి ఆ యొక్క లాభం ఏంటి? మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచగలదా? లేదంటే మీ యొక్క ఏదైనా ఒక పాత బంధాన్ని మీకు మళ్ళీ పునరావృతం చేయగలదా? అసలు కొత్త అవకాశాలను అయితే మీ యొక్క జీవితంలోకి ప్రభావితం చేయబోతుందండి. మీ యొక్క పేరు ప్రతిష్టలను మరింతగా పొంగే విధంగా చేస్తుంది. ఇక మీరు అయితే మీ యొక్క జీవితం పట్ల ఉదారమైనటువంటి ధోరణి అయితే పెంపొందించుకోవాలి. ఇక మీ యొక్క జీవన స్థితిగతుల పట్ల నేరము అనేది ఆపాదించడంతో కానీ, లేదంటే నిరాశ చెందించడంతో కానీ వాగ్వాదాలు అయితే అసలు చేయకూడదండి. ఎందుకంటే ఈ రకమైనటువంటి హీనమైనటువంటి ఆలోచనలు మీ యొక్క జీవితంలో మాధుర్యాన్ని అంతా కూడా నాశనం చేయడమే కాకుండా మీ యొక్క సంతృప్తికరమైనటువంటి జీవితం కొరకు మీకు గల ఆశను కూడా నాశనం చేస్తుంది. ఇక ఈ రోజు అయితే మూలధనం సంపాదించుకోగలుగుతారు. మొండి బకాయిలు వసూలు అవుతాయి. లేదంటే కొత్త ప్రాజెక్టులు లాభాల కోసం, నిధుల కోసం కొత్త అన్వేషణ అనేది జరుగుతుందండి. ఇక ఈ రోజు అయితే రెండవ భాగంలో అనుకోనటువంటి శుభవార్తను, ఆనందాన్ని, కుటుంబంతో కలిసి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అయితే మీరు అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక ఈ యొక్క సంతోషకరంగా ఊహించినటువంటి పరిణామాలు కూడా మీకు కలుగుతాయి. మీరు మీ యొక్క పనులను పూర్తి చేయడానికి కారణాలుగా ఆఫీస్లో మీరు ఉన్నతాధికారుల యొక్క ఆగ్రహానికి అయితే కొంచెం గురి కావాల్సినటువంటి పరిస్థితులు కూడా కనబరుస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త మీకు అవసరమండి. ఇక ఈరోజు మీకు ఖాళీ సమయాన్ని అంతా కూడా కార్యకలాపాల కొరకము అత్యుత్తమమైనటువంటి రోజుగా కానుందండి. ఇక ప్రేమ తాలూకా అసలు సిసలైనటువంటి పరవశ్యాన్ని అయితే ఈరోజు మీరు అనుభవించుకోగలుగుతారు. మీ యొక్క భవిష్యత్ ప్రణాళికలు అన్నీ కూడా మంచిగా ఉన్నాయండి. కానీ గాలిలో మేడలు కట్టుకున్నటువంటి ఆలోచనలు అయితే అసలు పెట్టుకోకండి. ఇక మీరు అయితే మీ యొక్క మానసిక ఆరోగ్యాన్ని అంతా కూడా జాగ్రత్తగా కాపాడుకోండి. అదే మీ యొక్క ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. ఇక అదేవిధంగా మనసే జీవితానికి ప్రధాన ద్వారం కదండి. మరి మంచి చెడు ఏదైనా సరే మనసు ద్వారానే కదా మనకు అనుభూతి అనేది మనకు కలిగేది. ఇక అదే జీవితంలోని సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కరించగలదు, అదేవిధంగా ప్రకాశింపచేయగలదు. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ కూడా మీరు దాని పట్ల సున్నితముగా వ్యవహరించి సంపాదనను కాపాడుకునే విధంగా మీ యొక్క ప్రయత్నము అనేది ఉండాలండి. ఇక మీ యొక్క పిల్లల సమస్యలు అనేవి తీర్చడానికి కొంత సమయం అనేది కేటాయించండి. రహస్య వ్యవహారాలను మీ యొక్క ప్రతిష్టతను నాశనం చేస్తాయి. ఇక కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్కులకి లేదంటే షాపింగ్లకు వెళ్తారు. ఇక ఈరోజు అయితే మీ యొక్క తీరిక లేనటువంటి షెడ్యూల్ కారణంగా మీరు మీ యొక్క జీవిత భాగస్వామి తనను తాను అపార్థంగా భావించుకోవచ్చు.
కరెక్టే.
దాంతో ఆ యొక్క అసంతృప్తిని మొత్తము కూడా సాయంత్రం లేదంటే రాత్రి పూటను ఆ యొక్క ప్రవర్తన ద్వారా మీకు చూపించవచ్చు. ఇక ఈరోజు మీ యొక్క విచారణలు మిమ్మల్ని ఆనందంగా ఉండకుండా చేస్తాయండి. ఇక ఈ విధంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి పరిణామాలే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి రేపటి రోజున మీకు ఏదైనా ప్రతికూలమైనటువంటి సమయం కానీ మీకు ఎదురైతే భైరవ ఆలయంలో ప్రసాదము అనేది అందించండి. దాని ద్వారా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలను, ఆర్థిక ఇబ్బందులు అన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా దూరం చేసుకోగలరు. సో చూసారు కదండి ఈ యొక్క మీనరాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.